కేరళలోని ప్రముఖ శబరిమల అయ్యప్ప ఆలయానికి భక్తులైతే పోటెత్తారు. ఇక నవంబర్ 16న మండల మకర విలువకు సీజన్ మొదలవడంతో ఆలయ తలుపులైతే తెరుచుకున్నాయి. ఇక ఈ 9 రోజుల్లోనే 6 లక్షలకు పైగా భక్తులైతే అయ్యప్పను దర్శించుకున్నట్టుగా టీబీడీ బోర్డు పేర్కొంది. ప్రస్తుతానికి నిమిషానికి 80 మంది భక్తులు ఆలయంలోని పవిత్ర మెట్లనైతే ఎక్కుతున్నారని తెలిపింది. భక్తుల కోసం మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నామని, పలు కేంద్రాల్లో ఆన్లైన్ బుకింగ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశామని వెల్లడించింది. ఆలయ పరిసరాలను, నదులను కలుషితం చేయరాదని, వాటిని పరిశుభ్రంగా ఉంచడం ప్రతి భక్తుడి బాధ్యత అని బోర్డు తెలియజేసింది. కేరళలోని ప్రముఖ శబరిమల అయ్యప్ప ఆలయానికి భక్తులు పోటెత్తారు. నవంబర్ 16న మండల అలాగే మకర విలుక్కు సీజన్ మొదలవటంతో ఆలయ తలుపులు తెరుచుకున్నాయి. ఈ 9 రోజుల్లోనే 6 లక్షలకు పైగా భక్తులైతే అయ్యప్పను దర్శించుకున్నట్టుగా టీబీడీ బోర్డు పేర్కొంది. ప్రస్తుతానికి నిమిషానికి 80 మంది భక్తులు ఆలయంలోని పవిత్ర మెట్లను ఎక్కుతున్నారని తెలిపింది. ఇక భక్తుల కోసం మెరుగైన సౌకర్యాలు కల్పిస్తున్నామని, పలు కేంద్రాల్లో ఆన్లైన్ బుకింగ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేస్తామని వెల్లడించింది. ఆలయ పరిసరాలను, నదులను కలుషితం చేయరాదని, వాటిని పరిశుభ్రంగా ఉంచడం ప్రతి భక్తుడి బాధ్యత అని బోర్డు తెలియజేసింది.